మానవుడు తాత్విక జ్ఞానం పొందడం వలన జ్ఞాన నేత్రం తెరవబడుతుంది అని శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నవమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామి వారు భక్తులు ఉద్దేశించి జ్ఞానోపదేశం చేశారు. పిఠాపురం కాకినాడ రోడ్ నందలి శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నూతన ఆశ్రమ ప్రాంగణంలో మూడు రోజుల పాటు జరిగే పీఠం తొంభై ఎనిమిదవ వార్షిక జ్ఞాన మహాసభలు సోమవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో పీఠాధిపతి సభలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉమర్ అలీషా స్వామి వారు మాట్లాడుతూ త్రయ సాధన అనే ఆధ్యాత్మిక దిక్సూచి ద్వారా మానసిక స్థిరత్వం, ధైర్యం అలవడి జీవన విధానం సుఖమయం చేసుకోవచ్చని వారు తెలిపారు. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి అంటే ఉద్రేకం అనే అగ్నిని సహనం అనే నీటి ద్వారా చల్లార్చాలని వారు తెలిపారు. మానవుడు తనలో అంతర్లీనంగా ఉన్న జ్ఞాన నేత్రాన్ని గుర్తించగలిగితే తద్వారా భగవంతుడిని దర్శించుకోవచ్చని వారు పేర్కొన్నారు. మానవుడిని మహనీయుడిగా మలిచే జ్ఞాననేత్రం పొందడానికి గురుముఖత ఆధ్యాత్మిక తత్వాన్ని గ్రహించాలని వారు తెలిపారు. వందలాది సంవత్సరాలుగా ఆధ్యాత్మిక తత్వ ప్రబోధం, సామాజిక సేవలు నిర్వహిస్తూ మత సామరస్య సదస్సులతో మానవతా విలువలు పరిరక్షణ కొరకు పాటుపడుతున్న పీఠం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠమని వారు తెలిపారు. అనంతరం నివేదిక రెండు వేల ఇరవై ఆరు Umar Alisha rural development trust మరియు దేవదారి బ్రోచర్లను పీఠాధిపతి వారు సభలో ఆవిష్కరించారు. Railway board member Noor Ahmed, Umar Alisha public school correspondent Hussain Shah, పీఠం సభ్యులు A V V Satyanarayana, Rekha Satyanarayana, N R I Diddi Suryakumar, N R I Sridhar, doctor N Ram Gopal Varma, K Swarnalatha, T Sai Venkatababu, Chintapalli Amruthavalli తదితరులు ప్రసంగిస్తూ ఎనభై నాలుగు లక్షల జలజనులకు కారణమయ్యే జలతత్వం, పృథ్వీతత్వం, అగ్నితత్వం, వాయుతత్వం, ఆకాశతత్వములను గురించి సమగ్రంగా వివరించారు. వందలాది సంవత్సరాలుగా వేదాంత విద్యను కాలానుగుణంగా ఉపదేశిస్తున్న పీఠం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యూనివర్సిటీ అని వారు శ్లాఘించి కొనియాడారు. గురువు ద్వారా తాత్విక జ్ఞానాన్ని పొందిన వారు మాత్రమే గురువే మంత్రము, మంత్రమే గురువు అనే విషయాన్ని తెలుసుకోగలుగుతారని వారు తెలిపారు. మానవ సేవే మాధవ సేవ అని తెలియపరుస్తున్న పీఠం మహోన్నతమైన పీఠం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం అని వారు శ్లాఘించారు. ఈ సందర్భంగా తాడేపల్లిగూడెం శాసనసభ్యుడు ప్రభుత్వ విప్పు బోడిశెట్టి శ్రీనివాసరావు, కాకినాడ జిల్లా D C C B chairman Tummala Ramaswamy alias Babu, Vasireddy Yesudasu, ప్రముఖ కవి రచయిత యామిజాల ఆనంద్, ప్రముఖ కవి డాక్టర్ శ్రీష, శ్రీ మాటలు రచయిత Polagani Bhanu Tejasri, Yoga Bharata foundation chairman doctor Jyothula Nageswararao, Bharatha public school correspondent Gatti Srikrishna Devarayalu, ఓఎస్జీసీ ఇంజనీరు చిన్ని సత్యనారాయణమూర్తి తదితరులు పీఠాధిపతి వారిని దర్శించుకున్నారు. ఆశ్రమ ప్రాంగణంలో Umar Alisha rural development trust వారు చిన్నారుల కొరకు పాల కేంద్రము, శిశు సంరక్షణ కేంద్రాలను, ప్రాథమిక వైద్య శిబిరాలతో పాటుగా ముప్పై ఆరు కేంద్రాలను ఏర్పాటు చేశారు. పీఠం నిర్వహిస్తున్న తాత్విక బాల వికాస్ నందు శిక్షణ పొందుతున్న చిన్నారులు మాస్టర్ రేఖ, ఉషా కిరణ్ బ్రదర్స్ ఉపన్యాసం సభికులను విశేషంగా ఆకట్టుకుంది. సభలో నిర్వహించిన సంగీత విభావరిలో ఏ ఉమా బృందం ఆలపించిన కీర్తనలు సభలను రంజింపచేశాయి. సభలో పాల్గొనడానికి దేశ విదేశాల నుండి విచ్చేసిన వేలాది మంది సభ్యులకు ఆశ్రమం వద్ద ఉచిత భోజన సౌకర్యం కల్పించారు. ఈ సందర్భంగా మూడు వందల యాభై ఒక్క మంది నూతనంగా మంత్రోపదేశం పొందారు. ఈ కార్యక్రమంలో Suribabu, media convener Akula Raviteja, central committee సభ్యులు ఎన్టీవీ ప్రసాద్ వర్మ, డాక్టర్ పింగళ ఆనంద్ కుమార్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క మహాసభల యొక్క విశిష్టత పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో పూర్వాశ్రమంలో మనం నిర్వహించుకునే వాళ్ళం. అక్కడి నుండి రెండు వేల సంవత్సరంలో నూతనంగా ఏర్పరచుకున్నటువంటి ఈ ఆశ్రమంలో ఈ సభా కార్యక్రమాలు మనం నిర్వహించుకుంటున్నాం. ఈ విధంగా ఇప్పటి వరకు తొంభై ఎనిమిది సంవత్సరాలుగా నిర్విఘ్నంగా నిర్విరామంగా ఈ మహాసభలు నిర్వహింపబడుతున్నాయి. ఇప్పటి వరకు నలుగురు పీఠాధిపతులు ఈ మహాసభ కార్యక్రమాలు నిర్వహిస్తూ, ప్రస్తుత నవమ పీఠాధిపతి అయినటువంటి నేను ముప్పై ఆరు సంవత్సరాలుగా ఈ యొక్క మహాసభలు నిర్వహిస్తూ ఆధ్యాత్మిక జీవన విధానము, సామాజిక జీవన విధానము అనే రెండు అంశాల ద్వారా మన ప్రయాణం సాగిస్తూ మన జీవన విధానంలో ఆధ్యాత్మిక తత్వాన్ని అలవర్చుకుని ప్రయాణం సాగించడం ద్వారా మన సంసారపరమైన, సామాజిక పరమైనటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు, కష్టాలు, బాధలు, నష్టాలు, దుఃఖాలు ఇవన్నీ తొలగించుకుంటూ మన జీవితాన్ని సుఖమయం చేసుకుంటూ మనుగడ ఏ విధంగా సాగించవచ్చు అనేటువంటి అనుభూతిని మనకు ప్రసాదించి తరింపజేస్తున్నారు. ఈ పీఠము మతాతీత ఆధునిక మానవతా దేవాలయము. మతాలకు అతీతంగా ఈశ్వర ఏకత్వ ప్రతిపాదితమైనటువంటి తత్వాన్ని ప్రసాదిస్తూ మనలో ఉన్న దైవత్వాన్ని మేలుకొల్పి మనలో ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి మనం అందరం పొంది తరింపజేసుకునేటువంటి మహద్భాగ్యం మనకు తాత్విక జ్ఞానము ద్వారా ప్రసాదింపబడుతుంది.